బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామున మీ అందరికి కూడా శుభవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా కార్యక్రమాలు తరచుగా మీరు చూసి దీవించబడ్డారని చెప్పి నమ్ముతూ ఉన్నాం. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలకు మిమ్మల్ందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా కార్యక్రమం మీరు చూసి అనేక రీతులుగా మీరు దీవించబడ్డారని నమ్ముతూ ఒక వాగ్దానాన్ని కొద్దిసేపు మనము ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7 వచనం చదువుకుందాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, శత్రువులు అనే మాట మనం వింటూ ఉంటాం. దాదాపుగా ప్రతి వారికి శత్రువులు ఎట్లా అవుతారంటే, మనమేమైనా కీడు చేసినప్పుడు, మనమేమైనా అన్యాయం చేసినప్పుడు, మనమైనా మోసం చేసినప్పుడు శత్రువులు కావడం కామన్గా ఇది జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఏమి చేయకపోయినా చాలామంది మనకు శత్రువులుగా మారుతూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేశాడు. వాళ్ళు నా మీద ఎందుకు కోప్పడుతున్నారు, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారని చెప్పి నేను అనుకుంటూ ఉన్నా. వెనకనే దేవుని ఆత్మ వారు మిమ్మల్ని ఓర్వలేక ఈ విధంగా కోపడుతున్నారని తెలియజేశాడు. అంటే మనుషులు కొన్ని సందర్భాల్లో అసూయ చేత శత్రువులుగా మారిపోయే వాళ్ళు చాలామంది ఉంటా ఉన్నారు. కీర్తనల గ్రంథం 38వ అధ్యాయం 20 వచనంలో ఈ మాట రాయబడి ఉంది. నేను ఉత్తమమైన దాన్ని అనుసరిస్తున్నందున వారు నాకు శత్రువులైరి అనే మాట రాయబడి. అంటే ఉత్తమమైనది అంటే దేవుని యొక్క వాక్యం. ఆయన వాక్య ప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు అతనికి లేక దావీదు భక్తునికి శత్రువులుగా చాలామంది మారిపోయారు. ఈ శత్రువులు అనబడి వారు మత్తయి సువార్త 10వ అధ్యాయం 4 నుండి 36 వచనాల్లో ఒక ఇంటి వారే ఒకనికి శత్రువులుగా అవుతారని రాయబడి ఉంది. అంటే దీంట్లో భర్త దేవుని నమ్ముకున్నప్పుడు కొన్ని సందర్భాలు భార్యలు శత్రువులు అవుతారు. భార్యలు దేవుని నమ్ముకున్నప్పుడు కొన్ని సందర్భాలు భర్తలు, అలాగా తల్లిదండ్రులు, అలాగా అత్తమామలు, కోడళ్ళు, ఇలాగ దేవుని మార్గాన్ని అనుసరించే ప్రతి వాళ్ళు కూడా ఎక్కడో శత్రువులు అయ్యేది కాదు, కానీ ఇంట్లో వాళ్ళు శత్రువులుగా మారిపోతారు. అయితే బైబిల్ గ్రంథంలో ఏమి చేయకపోయినా కొంతమంది అసూయ చేత ఒక భక్తునికి శత్రువులుగా మారిపోయేది. అదేమంటే ఆదికాండం 26 అధ్యాయం 26 నుండి 30 వచనాల్లో భక్తుడైన ఇస్సాకు అక్కడ గేరారు ప్రాంతంలో మరి విస్తారమైన పంట పండించినప్పుడు అబీమెలెకు రాజు అతని సైన్యం వచ్చి ఇతడు మాకంటే గొప్పవాడుగా మారిపోతున్నాడని చెప్పి అసూయ చేత అతన్ని అతని కుటుంబాన్ని మరి గేరారు ప్రాంతం నుండి వెళ్ళగొడతారు. అయితే చాలా ప్రాంతాల నుండి అతన్ని అతని కుటుంబాన్ని చాలా ప్రదేశాల నుండి వాళ్ళ గేరారులో ఉన్న కాలమంతట్లో కూడా వెళ్ళగొట్టడం జరిగింది. కానీ ఎక్కడికి పోయినా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చాలామంది నమ్మకం ఏముంటుందంటే, ఒక పొలాన్ని బట్టి నేను దీవించబడ్డానో, ఒక షాపును బట్టి నేను దీవించబడ్డానో, లేక ఒక వ్యక్తులను బట్టి నేను దీవించబడ్డానో మనం చెప్పుకుంటూ ఉంటాం. వాస్తవానికి దీవెన అనేది ఒక ప్రాంతాన్ని బట్టి కానీ, ఒక వ్యాపారాన్ని బట్టి కానీ, లేక ఒక ఇంటిని బట్టి కానీ, ఒక వ్యక్తులను బట్టి మనకు దీవెన ఉండదండి. అది దేవుని వలన కలిగే ఆశీర్వాదం. అయితే ఇస్సాకు అక్కడి నుండి ఎల్లగొట్టబడితే ఇతనికి దీవెనలు ఆగిపోతామని చెప్పి అబీమెలెకు రాజు అతని సైన్యం అనుకున్నాడు. కానీ ఎక్కడికి పోయినా దేవుడు అతన్ని ఆశీర్వదించడం జరిగినట్టు మనము చూస్తా ఉన్నాం. అయితే దేవుడు ఆశీర్వదించిన దాన్ని అతడు గ్రహించిన వాడై అతని దగ్గరకు వచ్చి అతనితో సమాధానపడి, దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడే నిన్ను ఆశీర్వదిస్తున్నాడని చెప్పి చెప్పడం జరిగింది. కనుక మన ఇద్దరి మధ్యన సమాధానం ఉండాలని చెప్పి వాళ్ళిద్దరి మధ్యన విందు చేసుకొని అక్కడ సమాధాన పడినట్లు మరి ఆదికాండం 26 అధ్యాయం 26 నుండి 30 వచనాలు మనం చూడవచ్చు. ఈ సందర్భాన్ని మనం ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలా. కీర్తనల గ్రంథం 23 అధ్యాయం మరి 3-4 వచనాల్లో, నా శత్రువులు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచదు అనే మాట ఇక్కడ నెరవేరుతాము. కనుక ఈ సామెతల గ్రంథం 16 అధ్యాయం 7 వచనంలో ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు అతని శత్రువులను దేవుడు మిత్రులుగా చేస్తా ఉన్నట్టు మనం చూస్తాం. అబీమెలెకు రాజు అతని సైన్యం ఇస్సాకు శత్రువులైన దేవుడు మిత్రులుగా చేసినట్లు మనం చూస్తాం. ఈనాడు నీ శత్రువులు నీకు మిత్రులుగా కాలేదంటే అది ఎందుకోసము అనే దాన్ని మీరు అర్థం చేసుకో. బహుశా నీ ప్రవర్తన సరిగా లేనందుకే బహుశా నీ శత్రువులు నీకు మిత్రులుగా కాలేదేమో. అయితే నీ ప్రవర్తన దిద్దుకున్నట్లయితే, నువ్వు సరి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నీ శత్రువులు ఎవరైనా సరే దేవుడు వాళ్ళనే నీ దగ్గరకు వచ్చి సమాధానపడి నీతోటి, మన శత్రువులు ఎవరైనా సరే మనకు మిత్రులుగా కావాలంటే మన ప్రవర్తన సరిగా పెట్టుకున్నట్లయితే దేవుడు ఆనాడు ఇస్సాకు వలన అబీమెలెకు రాజు అతని సైన్యం మరి సమాధాన పడినట్లు, మీ శత్రువులు కూడా మీతో కూడా సమాధాన పడునట్లు పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృపను మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి వారికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవముగల మా తండ్రి, ఈ ఎపిసోడ్ చూస్తున్న ప్రతి బిడ్డలను మీరు దర్శించండి. ఎందు నిమిత్తం మీరు ప్రేరేపించి వర్తమానం అందిస్తున్నారు మరి అది జ్ఞాపకం చేసుకుని ఈ ఎపిసోడ్ చూస్తున్న ప్రతి వారి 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 శత్రువులు ఎవరో మరి వీలైన త్వరగా మిత్రులుగా మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డలందరినీ పేరు పేరు వరుసని దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఈ దినం మెండైన నిండైన దీవెనలు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు అనేక ప్రతి వారిని కూడా మీరు దర్శిస్తూ ఈ కార్యక్రమాలంతట్లో కూడా మీరు నడిపించమని దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.